నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో వారంలో రెండో రోజు, ఈరోజు ఏంటంటే మార్కెట్ లాభాలతోనే స్టార్ట్ అయింది. అలాగే ఏంటంటే మార్కెట్లో సెన్సెక్స్ ప్రస్తుతం లైవ్లో 164 పాయింట్స్ ప్లస్లో ఉంది. అలాగే నిఫ్టీ కూడా 34 పాయింట్స్ ప్లస్లో ఉంది. సో ఏంటంటే ఈవేళ మార్కెట్ ఎలా ఉండబోతోంది, అసలు ఏంటంటే ఏం పరిస్థితి, అలాగే ఏంటంటే ఆ నిఫ్టీ క్లోజర్ కూడా జరిగింది కదా, ఆ నిఫ్టీ క్లోజర్ తర్వాత ఎలాగా ఉండింది పొజిషన్ కనుక్కోవడం కోసం మనం ఏంటంటే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని గెస్ట్తో మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో అంతకుముందు మీకు తెలుసు కదా, మన ప్రైమ్ 9 స్క్రీన్ మీద ఆల్రెడీ ఏంటంటే నెంబర్స్ స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్స్ చూసి మీరు కాల్ చేసి స్టాక్ మార్కెట్లో మీకున్న సలహాలు సూచనలు తీసుకోవడం కోసం అని చెప్పి తప్పనిసరిగా ఏంటంటే మీరు ఎక్స్పర్ట్ సలహా తీసుకోవచ్చు. అలాగే ఆ ఎక్స్పర్ట్ యొక్క నెంబర్ కూడా ఈరోజు ఈ స్క్రీన్ మీద వస్తూ ఉంటుంది. కాబట్టి అది కూడా ఏంటంటే మీరు చూసి ప్రోగ్రాం తర్వాత వారిని మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయొచ్చు. ఇది మీకు ప్రైమ్ 9 అందిస్తున్న ప్రత్యేక సదుపాయం. సో ఇంకా నెక్స్ట్ మనం ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వారు శ్రీ ప్రభు గారు. నమస్తే అండి ప్రభు గారు.
నమస్తే.
గుడ్ మార్నింగ్ అండి sir.
Good morning అండి, thank you for calling.
Welcome to the program sir. Yes sir, yes sir. Sir Prabhu గారు, అలాగే ఏంటంటే మనకి మార్కెట్ అయితే మీన్ లాభాలనే స్టార్ట్ అయింది. అయితే ఏంటంటే ఉన్న పొజిషన్ చూస్తే జనరల్గా ఏంటంటే సెన్సెక్స్ ఏంటంటే 164లో ఉండిందండి. ఏం సార్? సో సార్ అంచేత ఏంటంటే ఈ మొమెంట్లో అసలు నెక్స్ట్ ఈ రోజు ఎలా ఉండబోతుంది ఏంటి అని చూసే ముందు కాలర్స్ కూడా ఏంటంటే ఆతృతగా ఏంటంటే కాల్ చేస్తూ ఉన్నారు, చాలా సంతోషం. సో సార్ ఫస్ట్ ఒక కాలర్ తీసుకుందాం సార్. సార్ గుడ్ మార్నింగ్ అండి.
తీసుకోండి.
Good morning sir.
Sir మీ పేరు సార్?
Shiva sir.
Shiva గారు మాట్లాడండి ప్రభు గారితో,
Sir నమస్కారం ప్రభు గారు.
నమస్తే శివ గారు, చెప్పండి.
ఇది ఒకటి ఆర్ఆర్ కేబుల్ సార్, ఒకటి చూడండి సార్.
గట్టిగా మాట్లాడండి.
ఒకటి ఆర్ఆర్ కేబుల్ తీసుకున్నాం సార్, అది తగ్గుతుంది.
ఇది
ఎగ్జిట్ కావాలా ఉంచాలా?
RR cable
RR కేబుల్సా?
అవును సార్.
ఎంతలో కొన్నారు మీరు?
అది 1500 సార్.
1500. హోల్డ్ చేయండి సార్, వస్తుంది. షార్ట్ టర్మ్లోనే వస్తుంది. బ్రేక్అవుట్ అయింది, వస్తుంది, హోల్డ్ చేయండి
సార్. ఓకే సార్, అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రంగారావు గారు ఘంటసాల నుండి. గుడ్ మార్నింగ్ రంగారావు గారు.
నమస్తే అండి ప్రభు గారు, నమస్తే.
సార్. నమస్తే,
చెప్పండి,
జొమాటో 282లో ఉన్నాయండి.
చెప్పండి సార్, చెప్పండి.
అది ఇలా డ్రా చేసింది, ఎంతవరకు డ్రా చేసి ఆశించవచ్చు? అదేవిధంగా టాటా పవర్ 438 ఉన్నాయండి, 438. ఇది హోల్డ్ చేయొచ్చా లేకపోతే యావరేజ్ కూడా చేసుకోవచ్చా చెప్పండి.
కొద్దిగా స్లోగా చెప్పండి రంగారావు గారు, కొద్దిగా స్లోగా మీ స్క్రిప్ట్ పేరు చెప్పండి.
జొమాటో 282లో ఉన్నాయండి. జొమాటో 282లో ఉన్నాయి. ఇలా డ్రా చేసి ఉంటుంది కదా, దీని టార్గెట్ ఎంతవరకు?
జమోటా 282లో ఉన్నాయి. మీకేం కావాలి సార్?
అదే టాటా పవర్ కూడా అండి 438లో ఉన్నాయి.
టాటా పవర్ ఫ్రెష్ బయింగ్
కాదు, 438లో 6 నెలలు ఉన్నాయండి.
4. ఓకే, ఇది 298 నడుస్తుంది సార్. నిన్న యాక్చువల్గా ఇది 90% లాస్ట్లో ఉంది రిజల్ట్స్, కానీ నిన్న 7% పెరిగింది. సో జనరల్గా ఏంటంటే కొంచెం మీది యావరేజ్ రేట్ ఎంత అన్నారు ఎటర్నల్? ఇది కొంచెం ఎందుకంటే లాంగ్ టర్మ్లో పెద్ద ఫండమెంటల్ కూడా కాదు, కొంచెం మీరు యావరేజ్ రేట్ వచ్చిన కొంచెం 298 నడుస్తుంది. ఇప్పుడు బ్రేక్అవుట్ అయింది, నిన్న కొంచెం అయింది, దాదాపు 300 320 దాకా రావచ్చు. యావరేజ్ ఉన్నప్పుడు దగ్గర ఉన్నప్పుడు తక్కువ లాస్ ఉన్నప్పుడు వచ్చేయండి దయచేసి. నెక్స్ట్ టాటా పవర్ అన్నారు, టాటా పవర్ 438 అన్నారు, 403 నడుస్తుంది సార్. ఇది హోల్డ్ చేయండి, డెఫినెట్గా బ్రేక్అవుట్ అయింది. 410 కనుక దాటితే మీకు 440 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే మీరు కొన్నం కూడా కొంచెం హైలో కొన్నట్టున్నారు. ఎందుకంటే ఏ స్క్రిప్ట్ అయినా కానీ లోలో కొనండి, రేంజ్ బౌండ్స్ తీసుకొని అది రీట్రేస్మెంట్ అయినప్పుడు లేకపోతే ఎప్పుడన్నా ఏదైనా న్యూస్ వచ్చి నెగిటివ్ ఉన్నప్పుడు పడినప్పుడు లో లెవెల్స్లో కొనండి ఎప్పుడైనా, అది మంచిది. ఎందుకంటే మనం తొందరగా ప్రాఫిట్లోకి వస్తాం. హైలో కొన్నప్పుడు ఏంటంటే యావరేజ్ చేయాల్సి వస్తుంది ఒకసారి.
రైట్ రంగారావు గారు, అదే సూచన. సో ఏంటంటే సపోజ్ మీరు కావాలనుకుంటే కూడా ప్రభు గారిని కాంటాక్ట్, ప్రభు గారు మీకు అందుబాటులో ఉంటారు ఫోన్ నెంబర్లో. సో సార్ మరో కాలాలు ఎన్నో నుండి పీకే రెడ్డి గారు బెంగళూరు నుండి. గుడ్ మార్నింగ్ రెడ్డి గారు.
బెంగళూరు నుంచి అండి, ఆర్కే రెడ్డి మాట్లాడేది.
చెప్పండి ఆర్కే రెడ్డి గారు, నమస్కారం అండి సార్, చెప్పండి సార్.
నమస్కారం అండి. మేము కెనరా బ్యాంకు 120 రూపాయలు తీసుకున్నాము.
Okay sir.
అది సుజలాన్ వచ్చేసి 68లో తీసుకున్నాము.
ఓకే
యూకో బ్యాంక్ వచ్చేసి 34లో తీసుకున్నామండి. అన్ని కొద్ది లాస్ట్లో ఉన్నాయి.
ఓకే.
ఆ కెనరా బ్యాంక్ ఎందుకు విపరీతంగా డౌన్ అవుతున్నది అండి రోజు 2 డేస్ నుంచి?
అంటే బ్యాంక్ నిఫ్టీ కొంచెం పెరిగింది కదండి, కింద నుంచి కొంచెం పెరిగింది కదా, బ్యాంక్ నిఫ్టీలో కొంచెం ప్రాఫిట్ వస్తుంది, దానివల్ల కొంచెం బ్యాంకులు కొంచెం తగ్గినాయి. మళ్ళీ బ్యాంక్ నిఫ్టీ 59,000 వరకు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో నిఫ్టీ కూడా పడటానికి కూడా ఎక్కువ స్ట్రాంగ్ సపోర్ట్ బ్యాంక్ నిఫ్టీలే, బ్యాంక్ నిఫ్టీ స్టాక్సే వస్తున్నాయి. బ్యాంక్ నిఫ్టీ స్టాక్స్ ఏదైనా హోల్డ్ చేసుకోండి, 59,000 చేంజ్ వచ్చేదాకా వస్తాయి. యూకో బ్యాంక్ 3190 నడుస్తుంది, అది కూడా కొంచెం ఇప్పుడిప్పుడే కొంచెం బ్రేక్అవుట్ అవుతుంది సార్. 34 కట్ అయితే క్రాస్ అయితే మటు కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంది. తర్వాత కెనరా బ్యాంక్ అన్నారు, 120 అన్నారు, 111 ఉంది సార్. అది కెనరా బ్యాంక్ కూడా హోల్డ్ చేసుకోండి సార్. మీరు 116 దాటినప్పుడు 135 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కొంచెం బ్రేక్అవుట్ అయింది చాలా, అంటే కన్సాలిడేషన్ బాగా తీసుకుంది ఈ మధ్యనే, దాదాపుగా 92 నుంచి కొంచెం ఇదైపోయి యావరేజ్గా మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. ఎందుకంటే 120 118 దాకా వస్తుంది, మళ్ళీ వెనక్కి వస్తుంది. అక్కడ 120 దాకా రెసిస్టెన్స్ ఉంది, అది కట్ అయితే మటు కొంచెం పైకి వచ్చే ఛాన్సులు ఉన్నాయి సార్. తర్వాత నెక్స్ట్ సుజ్లాన్ ఎనర్జీ అన్నారు. సుజ్లాన్ ఎనర్జీ ఇది రెన్యూబుల్ ఎనర్జీ, ఇది లాంగ్ టర్మ్కి, షార్ట్ టర్మ్ కాదు సార్. మన లాంగ్ టర్మ్ అన్నప్పుడు ఆ స్క్రిప్ట్ రీట్రేస్మెంట్ అయినప్పుడు ఏదైనా పడినప్పుడు అది కొంచెం కొంచెం ఎక్రూట్ చేస్తూ ఉండండి.
రైట్ సార్, అదండి సూచన సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, గోపాలకృష్ణ గారు తిరువూరు నుండి. Good morning sir.
Good morning.
Sir మాట్లాడండి ప్రభు గారితో.
Belrise Industries. Hello,
చెప్పండి సార్, చెప్పండి.
Belrise Industries ఈ రేట్లో కొనవచ్చా? ఒకటి సిసిఎల్ ప్రొడక్ట్స్ ఇప్పుడు కొనవచ్చా?
ఓకే
తర్వాత ఇది బిఈఎల్.
ఈ మూడు.
ఓకే, బిఎల్ కొనొచ్చండి. బిఎల్ ఎందుకంటే ఆర్డర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి. సో డెఫినెట్గా బిఎల్ కొనొచ్చు. మీరు చాలా కాలం కూడా కన్సల్టేషన్ తీసుకొని బ్రేక్అవుట్ అయింది, అది ఎంటర్ అవ్వచ్చు. బెల్ రైజ్ అన్నారు, 126 నడుస్తుంది. ఇవాళ కూడా 1.32% ప్లస్లో ఉంది. ఇది కొంచెం పెరిగింది సార్, ఇది కొంచెం రిట్రేస్మెంట్ అయ్యేదాకా ఆగండి కొంచెం. తర్వాత CCL products production కాఫీది దుగ్గిరాల. సో డెఫినెట్గా ఇది మంచి company sir, diversification of funds లేని కంపెనీ ఇది. డెఫినెట్గా ఏదైనా షేర్ హోల్డర్స్కి మంచిగా చూస్తారు ఇది. సో డెఫినెట్గా ఇది హోల్డ్ చేయొచ్చు, ఏ రేట్లో అయినా హోల్డ్ చేయొచ్చు. ఇది బాగా కింద నుంచి కన్సాలిడేషన్ అయ్యి లాంగ్ కన్సాలిడేషన్ తీసుకుని 600 దగ్గర ఇదైపోయి మళ్ళీ పైకి వచ్చింది. మీరు కొంచెం బాగా పెరిగింది సార్ ఇది, కొంచెం రీట్రేస్మెంట్ అయ్యేదాకా ఆగండి కొంచెం, ఎందుకంటే హైలో ఉంది కాబట్టి మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం మీకు 850 కట్ అయిందంటే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, అప్పుడు చూద్దాం సార్.
రైట్ సార్, మరో కాలర్ అండి, శర్మ గారు విజయవాడ నుండి. Good morning sir.
నమస్కారం సార్. రేమండ్స్ బాగా తగ్గుతోందండి. రేమండ్స్ రియాలిటీ, రేమండ్స్ లైఫ్, ఈ ఫండమెంటల్స్ ఎలా ఉన్నాయండి?
రేమండ్స్ మామూలుగా వాళ్ళకి ల్యాండ్ ఇది ఎక్కువ, ప్లస్ సేల్స్ కూడా, ఎందుకంటే మిగతా వాటి మీద కాదు కానీ డైవర్సిఫైడ్ చేశారు కాబట్టి కొంచెం లాంగ్ టర్మ్ బాగానే ఉంటుందండి. హోల్డ్ చేసుకోండి. అవి రేమండ్స్ ఉన్న వాళ్ళకి ఇచ్చారు కదా, అవి హోల్డ్ చేసుకోండి సార్ లాంగ్ టర్మ్, ఎందుకంటే చాలా మంది దగ్గర కూడా ఉన్నాయి. సో డెఫినెట్గా మీకు లాంగ్ టర్మ్ పెట్టుకుంటే ప్రాఫిట్లో వస్తాయి, మూడిట్లో కూడా ప్రాఫిట్లో వస్తాయి, హోల్డ్ చేయండి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి, కృష్ణ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ కృష్ణ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్ ప్రభు గారితో మాట్లాడండి.
టెక్ మహీంద్రా 1570లో కొన్నానండి, ఉంచుకోవచ్చా తీసేయచ్చా సార్?
టెక్
ఐటీసీ కూడా కొన్నాను 425.
125 1547 నడుస్తుంది. టెక్ మహీంద్రా కొంచెం కన్సల్టేషన్ అవుతుందండి, ఇంకా కొంచెం కిందకి రావచ్చు. మీకు 1490 కట్ అయితే కిందకు వచ్చు. లాస్ట్ టైం కూడా మీకు 1272 దాకా వచ్చింది. సో ఇది కట్ అయితే మటుకు మళ్ళీ 1350 దాకా వచ్చే అవకాశం ఉంటుంది. కొంచెం మీరు ఆగండి కొంచెం, ఎందుకంటే ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి యావరేజ్ ఎక్కువ చేయాలంటే ఆ రేంజ్లో వచ్చినప్పుడు మళ్ళీ యూటర్న్ తీసుకుని అక్కడ ఉన్నప్పుడు చేయొచ్చు. తర్వాత ఐటీసీ అన్నారు కదా, ఐటీసీ వచ్చేసి మీకు 419 నడుస్తుంది. ఇది ఫ్రెష్ బయింగా? ఇది 424 కనుక కట్ అయితే కొంచెం క్రాస్ అవుతుంది. అక్కడ క్రాస్ అయినప్పుడు ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉంది. లాస్ట్ టైం హై కూడా మీకు రీసెంట్ హై కూడా 462, అది అక్కడ వరకు వెళ్ళే ఛాన్స్ ఉందండి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రమేష్ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ రమేష్ గారు.
Sir good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
సార్ ఇప్పుడు ఇది మార్కెట్ పడుతున్నప్పుడు ఎస్ఐపి దేంట్లో పెట్టుకోవడం మంచిది అంటారు సార్?
మార్కెట్ పడుతున్నప్పుడు ఒక మీకు జనరల్గా ఏంటంటే కొంచెం మార్కెట్ పడుతున్నప్పుడు ఎస్ఐపి ఆపుకోవాలని అట్లా అంటారు. అసలు ఆపాల్సిన పని లేదు. మార్కెట్ పడుతున్నప్పుడు లోవర్ లోస్లో వస్తాయి. ఏదైనా మీరు ఫ్రెష్ ఇదైనా కంటిన్యూషన్ అయినా కంటిన్యూషన్ చేయండి, ఎందుకంటే మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి చెప్తాను. సో డెఫినెట్గా ఈ ఎస్ఐపి మట్టుకు ఏ పరిస్థితిలో ఎట్టి పరిస్థితిలో ఆపద్దు.
సో సార్ అదండి సార్ సూచన. సో తప్పనిసరిగా ఏంటంటే మీరు ఒకసారి కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేయండి, డీటెయిల్డ్గా కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో మహేష్ గారు ప్రొద్దుటూరు నుండి, good morning sir.
Sir good morning sir. Good morning Prabhu garu sir.
Sir
Good morning అండి, చెప్పండి సార్.
సార్ ఈ స్టైల్ బజారు 292లో తీసుకున్నాం సార్.
ఏదండి
Style Bazaar limited
Sale Bayar limited అంటున్నారు.
స్పెల్ చేస్తారా?
sir. ST Bazaar steel sir. BAZAR
BAZ.
BAAZAR Bazaar style sir.
Okay okay next.
అది ఒకటే సార్.
అదొకటే 281 నడుస్తుంది. ఫ్రెష్ బయింగ్ అండి.
అవును సార్, అదే సార్.
ఫ్రెష్ బయింగ్ అంటే ఇవాళ న్యూట్రల్ ఉంది, కొంచెం ఇదైంది సార్ మనకి 287, 281 అంటే మీకు 290 కట్ అయ్యి క్రాస్ అవుతున్నప్పుడు అప్పుడు కొనండి సార్. ఎందుకంటే లాంగ్ కన్సల్టేషన్ తీసుకుంది, చాలా కాలం నుంచి డౌన్ సైడ్ కన్సల్టేషనే, ఇప్పుడిప్పుడే కొంచెం బ్రేక్అవుట్ అవుతుంది. కొంచెం ఆ లెవెల్ కట్ అయ్యి క్రాస్ అవుతున్నప్పుడు అప్పుడు కొనండి. ఎందుకంటే ఎక్కువ లేకుండా షార్ట్ టర్మ్ ప్రాఫిట్ పెట్టుకొని కొంత ప్రాఫిట్ మీరు తక్కువ ప్రాఫిట్లో కనుక బయటకు వచ్చేయండి మళ్ళీ, ఎందుకంటే మళ్ళీ రీట్రేస్మెంట్ అయ్యే ఛాన్స్లు ఉన్నాయి.
రైట్ సార్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రవి గారు బెంగళూరు నుండి. గుడ్ మార్నింగ్ రవి గారు.
Good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి సార్,
Sir good morning sir.
మాట్లాడండి.
Sir నా దగ్గర 2 స్టాక్ ఉన్నాయండి.
చెప్పండి.
ఒకటి పటేల్ ఇంజనీరింగ్ అండి, 62 దగ్గర ఉన్నాయండి,
పటేల్ ఇంజనీరింగ్.
ఓకే,
62 అండి. అండ్ ఇంకొకటి ఎన్సీసీ అండి. ఎన్సీసీ వచ్చేసి 213 దగ్గర ఉన్నాయండి.
ఎన్టీపీసా?
ఎన్సీసీ.
ఎన్సిసి, ఓ Nagarjuna construction. Okay, Patel engineering వచ్చేసి 3940 ఉంది సార్. అది ఏ రేట్లో కొన్నారు మీకు? ఇది కొంచెం ఇంకా డౌనే ఉంది సార్. ఇది పటేల్ ఇంజనీర్ వీక్గానే ఉంది. ఎందుకంటే ఎప్పుడైతే 41, 42 క్రాస్ అయిందో అప్పుడు కొంచెం పైకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో ఇది కొంచెం వీక్గానే ఉంది. మీరు హోల్డ్ ఆల్రెడీ ఉంటే హోల్డ్ చేయండి, టైం పడుతుంది. తర్వాత ఎన్సీసీ వచ్చేసి మీకు 230 నడుస్తుంది సార్. ఇది ఇవాళ 0.92% పెరిగింది. ఇది మీకు బ్రేక్అవుట్ అయింది, కొంచెం కన్సల్టేషన్ తీసుకొని. సో రీసెంట్ లో కూడా అంటే మార్చ్లో 178 దాకా వచ్చింది సార్. అక్కడి నుంచి బ్రేక్అవుట్ అయింది. ఇప్పుడు 225, 225, 230 రేంజ్లో, అంటే ఈ రేంజ్లోనే ఇక్కడే కొంచెం క్రాస్ అవుతుంది కాబట్టి కొంచెం ఆగండి. 231 ఎప్పుడైతే కట్ అయ్యి క్రాస్ అవుతుందో, 231 క్రాస్ అయిందో అక్కడ కొనుక్కోండి. సో డెఫినెట్గా రీసెంట్ అంటే లాస్ట్ డిసెంబర్లో హైలో కూడా 308 అంటే 290 దాకా వచ్చే ఛాన్స్ ఉంది.
రైట్ ప్రభు మాలంపాటి గారు, మరి ఏంటి పరిస్థితి ఇప్పుడు? ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఐసిఐసిఐ బ్యాంకు రెండు కూడా ఏంటంటే మంచిగా ఏంటంటే షేర్లు రాణించే నిన్న, మరి ఎలా ఉంది ఏంటి పరిస్థితి
అవునండి, అంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఎక్స్పెక్టేషన్ అంత లేదు కానీ మామూలుగా పెరిగింది.
సార్?
బోనస్ బాగా నిన్న బయింగ్ జరిగింది హెచ్డిఎఫ్సి బ్యాంక్లో అందరు కూడా, ఎందుకంటే బ్యాంక్ నిఫ్టీలో కానీ నిఫ్టీలో కానీ ఎక్కువ వెయిటేజ్ ఉన్న స్టాక్ కాబట్టి ఎక్కువ మంది 1:1 bonus plus ₹5 dividend, special interim dividend, అది అంటే స్పెషల్ డివిడెండ్.
అవును సార్.
సో అందుకని ఎక్కువ మంది కొన్నారు. సో యాక్చువల్గా ఏంటంటే 12% చూపించారు వాళ్ళు. యాక్చువల్గా అందరు క్వార్టర్ ఆన్ క్వార్టర్ చూస్తే 20% ఉండేది. అంటే వాళ్ళు హెచ్డిబి ఫైనాన్షియల్ అమ్మారు అనే ఉద్దేశంతో, ఆ ప్రాఫిట్ వచ్చిందనే ఉద్దేశంతో కొంచెం ఆ భయం ఉంది.
ఓహో.
సో డెఫినెట్గా నిఫ్టీలో కానీ బ్యాంక్ నిఫ్టీలో కానీ మంచి స్టాక్ అది, వెయిటేజ్ ఉన్న స్టాకు, డెఫినెట్గా హోల్డ్ చేయొచ్చు, మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. బ్యాంక్ నిఫ్టీ కూడా పెరగాలనుకుంటున్నాం కాబట్టి ప్రైవేట్ బ్యాంక్స్లో పెరిగినప్పుడు హెచ్డిఎఫ్సి బ్యాంక్ బాగా పెరిగే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయండి.
ఓకే ఓకే. మరి ఏంటి ఐసిఐసిఐ కూడా ఎట్లా ఉందా?
ఐసిఐసిఐ స్ట్రాంగ్గా ఉంది. ఐసిఐసిఐ 3% పెరిగింది నిన్న.
ఐసిఐసిఐ స్ట్రాంగ్గా.
ఎందుకంటే రిజల్ట్స్ తర్వాత ఓన్లీ కంపెనీ టెక్ చూసాం, అన్నీ పడిపోయినాయి. బ్యాంకులు కానీ వేరు ఏది వచ్చినా కానీ రిజల్ట్స్ తర్వాత బాగా పెరిగింది 3% అంటే ఐసిఐసిఐ అండి. ఐసిఐసిఐ బాగా స్ట్రాంగ్ ఉంది. ఇంకా కొంచెం ఇవాళ కూడా కొంచెం ప్లస్లోనే క్లోజ్ అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే 20
రైట్ సార్. అది ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే మనము ఇప్పుడు ప్రస్తుతం ప్రెస్లో క్లోజ్ అయ్యే అవకాశం ఉంది, దాని మీద మళ్ళీ మాట్లాడదాం. మీరు మంచి వార్త చెప్పాలి మాకు.
సార్ డెఫినెట్గా
సో సార్, సో విజయ్ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ విజయ్ గారు.
నమస్తే సార్.
నేను సార్ ప్రభు గారితో మాట్లాడండి.
ప్రభు గారు నమస్తే సార్.
సార్ నమస్తే, చెప్పండి సార్.
సార్ BHEL 290లో BHEL
ఏదండి? BHEL, okay.
తర్వాత జూపిటర్ వ్యాగన్ 600లో ఉన్నాయి సార్.
600 జూపిటర్.
అవి యావరేజ్ చేసుకోవచ్చా, ఎగ్జిట్ అవ్వాలా?
జూపిటర్, ఒక్క నిమిషం. Jupiter wagons 600 sir. ఇది ఎంతలో ఉందండి BHEL?
290 sir.
290 అంటే 254 సార్. BHEL orders ఎక్కువ ఉన్నాయి, కొంచెం టైం పడుతుంది కానీ డెఫినెట్గా హోల్డ్ చేయండి. మళ్ళీ బ్రేక్అవుట్ అయింది 260, 261 కనుక క్రాస్ అయితే అక్కడి నుంచి పెరిగే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఆర్డర్స్ వాళ్ళకి ఎక్కువ ఉన్నాయి. సో డెఫినెట్గా మంచి ఇదే ఉంది. తర్వాత జూపిటర్ అన్నారు. సో 369 నడుస్తుంది సార్. ఇది కొంచెం కొంచెం వీక్ ఉంది సార్. ఎప్పుడంటే 365 కనుక కట్ అయి క్రాస్ అయితే అప్పుడు కొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. మీరు ఏదైనా కొంచెం యావరేజ్ చేయాలన్నా లాస్ట్ మీకు ఏప్రిల్లో కూడా 290 దాకా వచ్చింది. మనకి మేలో కూడా 340. అంటే ఎప్పుడైతే ఇక్కడ 365 కట్ అయింది, క్రాస్ అయిందో అక్కడ ఎంటర్ అయితే బెస్ట్ అండి. లేదా మీరు యావరేజ్ చేయాలన్నా 320 to 330 రేంజ్లో ఉన్నప్పుడు అక్కడ యావరేజ్ చేసుకోండి.
రైట్ సార్, అదండి ఈ సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి, లక్ష్మీరాజం గారు కరీంనగర్ నుంచి. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్ సార్తో మాట్లాడండి సార్.
ప్రభు గారు నమస్తే
నమస్తే, చెప్పండి సార్.
సార్. ఒకటి BCL industries sir,
ఏదండి? BCL, okay.
BCL industries, ఇంకొకటి ఎడల్వైస్ ఫైనాన్స్ ప్రెస్ బ్యాంక్ చేస్తున్నా సార్ ఇప్పుడు.
Edelweiss financial, okay. BCL industries కూడా ఫ్రెష్ బయింగే కదండి?
రెండు.
47, 47.60 నడుస్తుంది. 0.61% ప్లస్లో ఉంది సార్. అది మీకు బ్రేక్అవుట్ అయిందండి, బాగానే బాగానే పైకి వచ్చింది. ఇంకొంచెం 55, 56 దాకా వచ్చి మళ్ళీ రిట్రేస్మెంట్ అవుద్ది. కొంచెం ఆగండి, ఎందుకంటే డౌన్ నుంచి బాగా పెరిగింది, మీకు 38 నుంచి పెరిగింది రీసెంట్. సో కొంచెం మన 58 to 60 వచ్చినప్పుడు మళ్ళీ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. ఏ స్క్రిప్ట్ అయినా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫండమెంటల్ రేంజ్ బౌండ్స్ అబ్జర్వ్ చేయండి. రీసెంట్ క్వార్టర్ కానీ ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది. హైలో ఉన్నప్పుడు కొనద్దు, అది కొంచెం రీట్రేస్మెంట్ అయి ప్రాఫిట్ బుకింగ్ ఏదైనా వచ్చినప్పుడు డౌన్ లెవెల్లో ఫండమెంటల్ ఉన్న స్టాక్ కొనండి దయచేసి. తర్వాత ఎడల్వీస్ అన్నారు. ఎడల్వీస్ వచ్చేసి మీకు 113 నడుస్తుంది సార్. ఇది బ్రేక్అవుట్ అయింది సార్. ఇది కొంచెం లాంగ్ కన్సల్టేషన్ తీసుకొని మీకు మేలో కూడా 76 ఉంది, అక్కడి నుంచి పెరిగింది, 135 దాకా వచ్చే ఛాన్స్ ఉంది. ఫ్రెష్ బయింగ్ అయితే వద్దంటా నేను, కొంచెం ఆగండి, కొంచెం కిందకు వచ్చింది. రెండు మీరు సెలెక్ట్ చేసుకున్నవి కూడా కొంచెం బ్రేక్అవుట్ అయ్యి పెరిగిన స్టాక్స్ ఏదైనా లోవర్ లెవెల్స్లో కొంటే మంచిదండి.
రైట్ సార్, అదండి సూచన. సో మరో కాలర్ లైన్లో ఉన్నారండి ప్రసాద్ గారు, ప్రసాదరావు గారు, అలాగే శ్రీకాకుళం నుండి. సార్ నమస్కారం అండి.
నమస్తే సార్, మూర్తి గారు నమస్తే. నమస్తే.
నమస్తే, చెప్పండి సార్.
నమస్తే నమస్తే.
ప్రభు గారు నమస్తే సార్.
నమస్తే నమస్తే, చెప్పండి.
సార్, ఇప్పుడు ఈ ప్రైస్ లోనే అపార్ ఇండస్ట్రీస్, ఈ ఇండియన్ బ్యాంకు తీసుకోవచ్చా సార్?
బ్యాంకులు కొంచెం పెరగాలి, ఇంకా కొంచెం పెరుగుతాయి, ఎందుకంటే బాగా పెరిగినాయి, ప్లస్ కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చింది కాబట్టి కొంచెం ఉంది. మళ్ళీ బ్యాంక్ నిఫ్టీ కూడా కొంచెం పెరగాలనుకుంటున్నాం సార్ ఇది. సో డెఫినెట్గా బ్యాంకులు కొనుక్కోండి, ఎక్కడైనా పర్లేదు. 59,000 కట్ అయ్యేదాకా అక్కడ దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి బ్యాంక్ నిఫ్టీ. ఎందుకంటే నిఫ్టీ ఆల్ టైమ్ హై రావాలంటే బ్యాంక్ నిఫ్టీ మీకు 59,000 ఈజీగా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. సో డెఫినెట్గా అపార్ ఇంట్రెస్ట్ వచ్చేసి 9,190 ఉంది సార్. ఇవాళ 0.72% డౌన్ ఉంది. కొంచెం అంటే కింద నుంచి బాగా పెరిగింది కాబట్టి మీకు రీసెంట్లీ మే ఏప్రిల్ ఎండింగ్లో 5,000 నుంచి పెరిగింది సార్. అది కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంటుంది, కొంచెం ఆగండి. 7,500 కనుక కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, అక్కడ దాకా ఆగండి.
ఓకే సార్. సార్ అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి సాయి గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ సాయి గారు.
గుడ్ మార్నింగ్ అండి. నా దగ్గర ఎస్బీఐ కార్డ్స్ ఉన్నాయండి.
ప్రభు గారు
SBI cards.
Okay, ఎంతలో ఉన్నాయండి?
మా ప్రభు గారిని అడగాలనుకుంటున్నాను.
చెప్పండి.
చెప్పండి చెప్పండి.
ఎస్బీఐ కార్డ్స్ ఇది లాంగ్ బ్యాక్ అండి, ఒక 3 years 4 years back కొన్నాను.
ఏ రేట్ అండి?
కొంచెం 970 రూపాయలు కొన్నాను, ఇప్పుడు 800 ఉంది. అమ్మాలా, ఉంచుకోవాలా, లేకపోతే యావరేజ్ చేయాలా?
900 975 అంటే మీకు దాదాపుగా 993 రీసెంట్గానే వచ్చింది. ఎప్పుడు? జూన్ ఎండింగ్లో వచ్చింది. సో మళ్ళీ అక్కడి నుంచి ప్రాఫిట్ బుకింగ్ వస్తుందండి. ఇది కొంచెం మళ్ళీ 830 కనుక కట్ అయితే ఇంకా కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీకు డిసెంబర్ జనవరి స్టార్టింగ్లో 677 అక్కడి నుంచి పెరిగింది. ఎందుకంటే కార్డ్స్ యూసేజ్ పెరుగుతోంది, ఎస్బీఐ కార్డ్స్ ఎక్కువ ఉన్నాయి మార్కెట్లో. సో వాళ్ళ నెంబర్ ఆఫ్ కార్డ్స్ ఇష్యూ చేశారు. ఎందుకంటే డిజిటల్ మనీ ఉందిగా, ఆన్లైన్ పేమెంట్స్ పెరుగుతున్నాయి కాబట్టి కార్డ్స్ యూసేజ్ పెరుగుతుంది. లాంగ్ హోల్డింగ్ అయితే ఉంచుకోండి డెఫినెట్గా. షార్ట్ హోల్డింగ్ అంటే మీరు ఏదైనా యావరేజ్ చేయాలనుకున్నప్పుడు మనం అనుకున్న లెవెల్స్ ఇప్పుడు 830 ఆ రేంజ్లో వచ్చినప్పుడు అక్కడ చూద్దామండి. ఎందుకంటే అక్కడ కొంచెం రెసిస్టెన్స్ కొంచెం ఇదైతే కొంచెం మళ్ళీ కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అప్పుడు ఆ లెవెల్కి వచ్చినప్పుడు చూసి అప్పుడు ఎంటర్ అవుదామండి. కొంచెం వెయిట్ చేయండి.
రైట్ సార్. సార్ అదండి సూచన. సో సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారండి వసుంధర గారు. నమస్తే మేడం గారు.
హలో,
సార్. నా వసంతర్ సార్ నమస్తే అండి.
నమస్తే సార్.
సార్ ప్రభు గారితో మాట్లాడండి సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
అలాగే సార్. సార్ నమస్తే అండి ప్రభు గారు.
నమస్తే, చెప్పండి sir.
Sir, ATV power project
ATV, okay.
అది 2000 ఇయర్ నుంచి, అంటే 25 ఇయర్స్ నుంచి హోల్డ్లో ఉంది. ఇప్పుడు మొమెంటంగా ఉంది. ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంది?
మీరు ఎంతలో కొన్నారు?
9 rupees sir.
9 rupees. 9 rupees అంటే ప్రాఫిట్లో ఉన్నారు కదా సార్. 41 41 చేంజ్ ఉంది మీకు రీసెంట్గా.
అవునండి, అవునండి. కాకపోతే 25 ఇయర్స్ అయిపోయింది.
ఎప్పుడైనా సరే లాంగ్ హోల్డింగ్ అన్నప్పుడు ఫండమెంటల్స్ బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి, రీట్రేస్మెంట్ అయినప్పుడు లోవర్ లెవెల్స్లో ఉన్నప్పుడు కొనుక్కోవాలి. సో జనరల్గా ఇప్పుడు మీరు మంచి రేట్లోనే కొన్నారు, ప్రాఫిట్లోనే ఉన్నారు.
Okay sir.
జనవరిలో కూడా 47, 48, 49 దాకా వచ్చింది. సో మళ్ళీ రీసెంట్ హై రాలేదు. ఈ రీసెంట్ కూడా 43 దాకా వచ్చింది. ఎందుకంటే 45 to 49 బాగా రెసిస్టెన్స్ ఉంది అక్కడ. అది కట్ అయితే కానీ కొంచెం క్రాస్ అవ్వడానికి ఛాన్స్ ఉన్నాయి. సో డెఫినెట్గా ఇప్పుడు కొంచెం 40 అంటే 38 కనుక కట్ అయితే కొంచెం కిందకు వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఎందుకంటే మీరు 41, 42 వచ్చినప్పుడు, 43 వచ్చినప్పుడు మళ్ళీ ప్రాఫిట్ బుక్ చేసుకోండి సార్. ఎప్పుడైనా సరే కొంత పర్సెంటేజ్ మీరు మంచి ప్రాఫిట్లోనే ఉన్నారు, 3 టైమ్స్ ఉన్నారు. సో డెఫినెట్గా ఒక 70% అన్న ప్రాఫిట్ బుక్ చేసుకొని మళ్ళీ రీట్రేస్మెంట్ అయినప్పుడు ఎంటర్ అవ్వచ్చు. అట్లా చేయండి దయచేసి.
రైట్ అండి సార్, అదండి సూచన. సో సార్ మరో కాలర్ అండి, ప్రకాష్ గారు హైదరాబాద్ నుండి. గుడ్ మార్నింగ్ ప్రకాష్ గారు.
Sir good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
Sir Prabhu గారు, మీ అడ్వైస్ కావాలండి. ఇప్పుడు ఆప్షన్ చేస్తే మంచి లాభాలు వస్తాయి, ఇంట్రాడేలో మంచి ప్రాఫిట్లు వస్తాయి అంటున్నారు కదా, మీ యొక్క సజెషన్ చెప్తారా సార్?
మీరు ఫ్రెష్ ఎంట్రీనా మార్కెట్కి?
అవునండి.
ఫ్రెష్ ఎంట్రీ అయినప్పుడు రిస్క్ ఎందుకండి? ఎక్కువ రిస్క్ ఎందుకు అసలు? మార్కెట్లో డబ్బులు పోగొట్టుకోవడం ఎందుకు? You want the fun the game or you want to earn from the market? Market నుంచి సంపాదించుకుందాం అనుకుంటున్నారా, లేక మీ డబ్బులు పోగొట్టుకుందాం అనుకుంటున్నారా?
ఓకే.
ఆప్షన్ అంటే రిస్క్, హై రిస్క్. ఎందుకంటే number of options will be there to lose money. అదే ఫ్యూచర్స్ అయితే ఫ్యూచర్స్ చేస్తే ఫ్యూచర్ ఉండదు. ఓన్లీ ఈక్విటీ డెలివరీ చేయండి దయచేసి. మంచి ఫండమెంటల్ ఉన్న కంపెనీ మీ హార్డ్ ఎర్న్ మనీ పోకుండా ఉండాలంటే ఎవరైనా సరే ఇదే చేయాలి. డెలివరీ చేసుకోండి. ఫండమెంటల్స్ ఉన్నాయి, రీట్రేస్మెంట్ అయినప్పుడు, న్యూస్ వచ్చినప్పుడు, ఏదైనా బ్యాడ్ న్యూస్ వచ్చినప్పుడు, జియో పొలిటికల్ టెన్షన్స్ ఏదైనా ఉన్నప్పుడు అది మార్కెట్ రీట్రేస్మెంట్ అవుద్ది. అయినప్పుడు అది మీకు నచ్చిన షేర్లు, ఫండమెంటల్గా ఉన్న స్ట్రాంగ్ షేర్లు అవి కొనుక్కోండి. లేదా మీ అనలిస్ట్ ఎవరైనా ఉంటే వాళ్ళని సలహాలు తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేయండి. దయచేసి ఆప్షన్ జోలికి మటుకు వెళ్ళకండి.
రైట్ అండి ప్రకాష్ గారు. సార్ ఏంటంటే అనుభవపూర్వకంగా ఏంటంటే కొద్దిగా అలా చెప్పినా అనుభవపూర్వకంగా చెప్పారు. అంటే కొత్త వాళ్ళు ఏంటంటే ఆప్షన్స్ వరకు వెళ్తే దాంట్లో రిస్క్ ఎక్కువ ఉంటుంది.
కాదండి, సెబీ రిపోర్ట్ ప్రకారమే recent report 91% people are losing money in options.
Yes yes sir, correct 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 sir.
ఎందుకంటే ఎందుకు మనం సంపాదించిన డబ్బులు ఎందుకు పోగొట్టుకోవాలి?
So
ఇప్పుడు అది కూడా చేయొచ్చు, ప్రొవైడెడ్ మీరు ఎవరైతే అనలిస్ట్ ఉన్నారో వాళ్ళని సూచనలు సలహాలు తీసుకొని ఎక్కడ ఎంటర్ కావాలి, ఎక్కడ ఏ లెవెల్లో ఎంటర్ అవ్వాలి, లాంగ్ హోల్డింగ్ మంత్లీ ఆప్షన్ తీసుకోవాలి, వీక్లీది కాకుండా. సో ఇప్పుడు కూడా ఎక్స్చేంజ్ కూడా సెబీ కూడా మంత్లీ ఆప్షన్స్ తీసేస్తూ ఉంది. అది మన వీక్లీ ఆప్షన్స్, మంత్లీ ఆప్షన్సే ఉంటాయి.
అవునండి, అవును, రైట్
అప్పుడు కొంచెం సేఫ్ లాంగ్ టైం ఉన్నప్పుడు, ఎందుకంటే టైం డికే అయినప్పుడు మన క్యాపిటల్ ఎరోజన్ అయిపోతూ ఉంటుంది.
రైట్, తప్పనిసరిగా. సో సార్ అదండి, అంచేత ఏం ప్రాబ్లం లేదు సార్, మేము ఉన్నాం కదా ఇక్కడ. ఆల్రెడీ ఈ ప్రోగ్రాంలో మన ప్రభు గారు ఉంటారు, వెంకట్ గారు ఉంటారు, will be with you. So sir జనరల్గా ఆప్షన్ కాకుండా ఇట్లా ప్లాన్ చేయండి తప్పనిసరిగా. సార్ చెప్పింది ఏంటంటే దాంట్లో ఆవేదన ఉంది చిన్నది, ఎందుకంటే మార్కెట్లో మీ హార్డ్ అండ్ పోకూడదని, అంతకంటే ఏం లేదు సార్. తప్పనిసరిగా మీరు మాతో you will be with us and మీరు వస్తారని మేము ఆశిస్తూ మా దగ్గర సలహాలు సూచనలు తీసుకోండి, తప్పనిసరిగా మంచి లాభాలు సంపాదించండి sir.
ఇంకొక పాయింట్, మీరు నిజంగా చేయాలనుకున్నప్పుడు ఈక్విటీ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసి వచ్చిన ప్రాఫిట్తో ట్రైల్ వేయండి, అది పోయినా పర్వాలేదు.
Yes sir, right sir. So sir Riyaz గారండి గుంటూరు నుండి. రియాజ్ గారు గుడ్ మార్నింగ్
గుడ్ మార్నింగ్ అండి సార్.
సార్. సార్తో మాట్లాడండి
సార్ నమస్తే సార్.
సార్. నమస్తే, చెప్పండి సార్.
రెండు స్టాక్స్ అండి. ఒకటి Stanley life sciences, Stanley life sciences అది 20% లాస్లో ఉన్నాను.
ఓకే,
తర్వాత అల్ట్రామెరైన్ ఇది ప్రాఫిట్లో ఉన్నాను, ఇది అరౌండ్ 10% ప్రాఫిట్లో ఉన్నాను. ఇది అల్ట్రామెరైన్ నేను యావరేజ్ చేసుకోవచ్చా, కొనొచ్చా? ఈ స్టాన్లీ లైఫ్ సైన్సెస్ ఉంచమంటారా, తీసేయమంటారా?
ఫ్యామిలీ ఇంకొంచెం వీకే ఉంది సార్, ఇంకొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుంది. ఏమైనా యావరేజ్ చేసినప్పుడు అక్కడ యావరేజ్ చేద్దాం, కొంచెం ఆగండి, ఇంకొంచెం తగ్గే ఛాన్స్లు ఉన్నది. రెండో స్క్రిప్ట్ ఉన్నారు అల్ట్రా, రెండో స్క్రిప్ట్ క్లారిటీగా లేదు సార్.
సార్. రియాజ్ గారు రెండో స్క్రిప్ట్
అల్ట్రా
అల్ట్రా టెక్కా ఏంటది?
అల్ట్రా మెరైన్ అండి, ultra marine.
Ultra marine అది చెప్పండి.
Ultra marine, okay right
ultra marine వచ్చేసి 606 నడుస్తుందండి. మీకు ప్రాఫిట్లో ఉందన్నారు, ఇంకొంచెం పెరగచ్చు సార్, 620 630 దాకా రావచ్చు. కొంచెం ఆగండి, అక్కడ ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ రీట్రేస్మెంట్ అయ్యే ఛాన్సులు ఉంటాయి
రైట్. సో సార్ అదండి సూచన. సో సార్ మరో కాల లైన్లో ఉన్న మణికుమార్ గారు గుంటూరు నుండి. గుడ్ మార్నింగ్ సార్ మణికంఠ గారు.
Good morning sir.
Sir మాట్లాడండి.
సార్.
హలో సార్, మరి ఇప్పుడు హెచ్డిఎఫ్సి ఏదో బోనస్ ఇస్తారని చెప్పి మొన్న ఆర్టికల్ చూశాను సార్ నేను పేపర్లో.
అవునండి.
అది దాని ప్రైస్ ఎంత ఉంటుంది అసలు? నేనేంటంటే దిగువ మధ్య తరగతి వాడిని.
ఓకే
అసలు నాకు ఎప్పుడు దీని గురించి నాకు షేర్ మార్కెట్ అని వింటమే కానీ దాని గురించి అవగాహన లేదు.
ఓకే
నాకు ఆ డీమ్యాట్ అకౌంట్ కూడా లేదు.
ఓకే.
నేనేంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర ఒక 2000 ఉన్నాయి. అంతవరకు పెట్టుబడి పెట్టి ఒక 2 నెలల తర్వాత దాన్ని రిటర్న్ చేసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాను
అంటే మీరు టైం చేయకండి, మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు మనం టైం దాన్ని పెట్టకూడదు, మార్కెట్ ట్రెండ్ని మనం పట్టుకోవాలి.
సార్.
మార్కెట్ ట్రెండ్ పెట్టి మంచి ఫండమెంటల్స్ ఉన్న స్టాక్. ఇప్పుడు మీరు హెచ్డిఎఫ్సి అన్నారు, 1:1 బోనస్ అంటే ఇప్పుడు 19 చిల్లర ఉంది, 2000 అనుకుందాం. అది కనుక బోనస్ 1:1 అంటే మళ్ళీ 1000 రూపాయల వరకు వస్తుంది. మళ్ళీ లాంగ్ టర్మ్ పెట్టుకున్నప్పుడు మళ్ళీ 2000 వచ్చినప్పుడు వచ్చిన మీకు బోనస్ వచ్చిన షేర్ లాభమే కదా. అట్లా పెంచుకోవాలి. అంతేగాని నాకు ఈ నెలలో టైం పెట్టుకొని ఈ నెలలో 2000 ఉన్నాయి, 10,000 ఉన్నాయి, ఈ నెలలో మళ్ళీ తీసుకుందాం అనుకుంటే మీరు తీసుకునే టైంకి మార్కెట్ పడచ్చు. ఏదైనా న్యూస్ వచ్చి మళ్ళీ ట్రంప్ కొత్త టరీఫ్లు ఏమైనా తెచ్చాడనుకోండి, దడేలో పడే ఛాన్స్ ఉంటుంది. అట్లా మీరు మార్కెట్ని టైం పెట్టకుండా మార్కెట్ టైంని మనం తీసుకొని దాని ట్రెండ్ని మనం పట్టుకోవాలి. ఫండమెంటల్స్ ఉన్న స్టాక్. మీకు ఫుల్ డీటెయిల్స్ కావాలంటే నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఒకసారి ఫోన్ చేయండి, నేను విపులంగా చెప్తాను మీకు.
ఎస్ సార్, ప్రభు మాలెంపాటి గారి నెంబర్ స్క్రీన్ మీద అవుతుందండి. సో సార్ ఇంకేంటంటే ఈ రోజు ఏంటంటే మార్కెట్ బాగానే ఉండొచ్చు అని ఆశిద్దాం తప్పనిసరిగాను. సో ఏంటంటే క్లోజ్ చేసే ముందర సార్, సో రేపు మళ్ళీ ఉదయం 9:30 ప్రసారం అయ్యే బిజినెస్ ప్రైమ్ టైం కార్యక్రమంలో ప్రభు గారితో మళ్ళీ ఇంటరాక్ట్ అవుదాం. చూస్తూనే ఉండండి ప్రైమ్ 9. నమస్తే.